హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం శ్రీరాముడి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు తన పద్య శైలితో ఎంతో చాకచక్యంగా మనకు సంధించినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్పుకుందాం. ఫ్రెండ్స్, రామాయణంలో రావణుడు సీతను అపహరించిన తర్వాత శ్రీరాముడు హనుమంతుడి సహాయం కోరి సీతాన్వేషణ కోసమై పంపిస్తాడు. అలా సీత అన్వేషణ కోసమై వెళ్ళినటువంటి హనుమంతుడు తిరిగి శ్రీరాముడి వద్దకు వచ్చి, శ్రీరామచంద్ర, నేను సీతమ్మను కనుగొన్నాను, సీతమ్మ లంకాధిపతి అయినటువంటి రావణుడి లంకలో ఉంది అని చెప్పగానే ఆ మాటకు ఎంతో సంతోషించినటువంటి శ్రీరాముడు వానర సైన్యాన్ని తీసుకొని లంకకు బయలుదేరతాడు. ఆ విధంగా లంకకు వెళ్లే మార్గంలో శ్రీరాముడికి వానర సైన్యానికి సముద్రం అడ్డం వస్తుంది. ఇక ఆ సముద్రాన్ని ఎలా దాటాలా అని ఆలోచిస్తూ శ్రీరాముడు వానరులకి ఈ విధంగా చెప్తాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లను బండరాలను తీసుకొచ్చి వంతెనగా నిర్మించమని చెప్తాడు. ఆ విధంగా శ్రీరాముడు చెప్పిన విధంగానే అక్కడ ఉన్నటువంటి వానరులందరూ పెద్ద పెద్ద బండరాలను చెట్లను తీసుకొచ్చి వంతెనగా నిర్మిస్తూ ఉంటే ఆ సముద్రంలో ఉన్నటువంటి అలల దాటికి ఈ వానరులు నిర్మించేటువంటి బండరాళ్ళు లేదంటే చెట్లు అన్నీ కూడా అలల దాటికి మళ్ళీ తిరిగి వచ్చి ఒడ్డున పడుతూ ఉంటాయి. ఇలా అయితే ఈ సముద్రంలో వంతెన కట్టడం అసాధ్యమని తలిచినటువంటి శ్రీరాముడు సముద్రుడి సహాయం కోరి సముద్రం ఒడ్డునే శ్రీరామచంద్రుడు మూడు రోజులు సముద్రుడిని ప్రార్థిస్తాడు. ఆ విధంగా శ్రీరాముడు సముద్రుడిని ఎంత ప్రార్థించినా సముద్రుడి నుంచి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో ఎంతో ఆగ్రహానికి గురైనటువంటి శ్రీరాముడు ఇక ఇలా అయితే సముద్రుడు మాట వినడు అని చెప్పి బ్రహ్మాస్త్రాన్ని ఎక్కుపెట్టి ఈ సముద్రాన్ని అంతటిని ఆవిరి చేసి నాకు కావాల్సినటువంటి మార్గాన్ని సుగమం చేసుకుంటానని చెప్పి శ్రీరాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ మాటకు భయపడినటువంటి సముద్రుడు వెంటనే ప్రత్యక్షమై, శ్రీరామచంద్ర, నన్ను మన్నించండి, నేను ఎన్నో జీవరాశులకు నిలయమై ఉన్నాను. మీరు నాపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం వల్ల నాలో ఉన్నటువంటి ఎన్నో మూగజీవాలు అనవసరంగా చనిపోతాయి. నా కారణంగా అవి చనిపోవడం నాకు ఇష్టం లేదు. దయచేసి మన్నించండి. నేను మీకు పూర్తి సహాయాన్ని అందించలేను, కానీ మీ మార్గానికి అవసరమైనంత మేరకు నేను వెనక్కి తగ్గుతాను. అంటే మీరు వెళ్ళేటప్పుడు నాలో ఉన్నటువంటి జీవరాశుల వల్ల మీకు మీ సైన్యానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తానని చెప్పి దయచేసి మీరు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని మరోవైపుకు మళ్లించండి అని చెప్పి సముద్రుడు శ్రీరాముడిని వేడుకుంటాడు. సో ఆ విధంగా శ్రీరాముడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం సముద్రుడు శ్రీరాముడికి అవసరమైనంత మేరకు వెనక్కి తగ్గుతాడు. సో ఆ విధంగా సముద్రుడు వెనక్కి తగ్గగానే శ్రీరాముడి చుట్టూ ఉన్నటువంటి వానర సైన్యం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద పెద్ద బండరాలను తీసుకొచ్చి సముద్రుడు ఎంత మేరకు వెనక్కి తగ్గుతాడో అంత మేరకు ఈ వానర సైన్యం పెద్ద పెద్ద బండరాలతో రామసేతును నిర్మిస్తారు. అలా వానరసేన రామసేతును నిర్మించిన తర్వాత అప్పుడు శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, వానర సైన్యం అంతా కూడా ఆ రామసేతుపై దాటుకుంటూ లంకకు చేరుకొని లంకను నాశనం చేసి శ్రీరాముడు సీతాదేవిని తిరిగి తన రాజ్యానికి తెచ్చుకోవడం జరుగుతుంది. సో ఇదంతా మనకు తెలిసినటువంటి ఇతిహాసమే. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి కథ మొత్తం విన్నారు కదా. అయితే వేమన గారు ఈ కథపై మనకు వేస్తున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, శ్రీరాముడు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రానికి భయపడి సముద్రుడు శ్రీరాముడికి ఎంత అవసరమో అంత మేరకు వెనక్కి తగ్గుతాడు కదా. మరలా వెనక్కి తగ్గినప్పుడు శ్రీరాముడు డైరెక్ట్గా నీళ్ళల్లో నడుచుకుంటూ లంకకు చేరుకోవచ్చు కదా. అలా కాకుండా వానరుల చేత పెద్ద పెద్ద బండరాళ్లను మోపించి వారధి ఎందుకు కట్టినట్టు అని చెప్పి వేమన గారు తన పద్య శైలిలో ప్రశ్నించడం జరిగింది. ఫ్రెండ్స్, నేను ఈ పద్యం చదివినప్పుడు వేమన గారు ఈ విషయంలో రాముని ప్రశ్నించడం కరెక్టే అనిపించింది. అరే, ఇది నిజమే కదా, సముద్రుడు నడిచిపోయేంత వీలుగా వెనక్కి తగ్గినప్పుడు శ్రీరాముడు నీటిపై నడుచుకుంటూ వెళ్ళి లంకకు చేరుకోవచ్చు కదా. మళ్ళీ పని కట్టుకొని వానరుల చేత పెద్ద పెద్ద బండరాళ్ళు మోయించి వారధి ఎందుకు కట్టించినట్టు అని చెప్పి నాలో కూడా ఒక ప్రశ్న రేకెత్తింది. సో ఇది ఫ్రెండ్స్, ఇదే ప్రశ్నను వేమన గారు తన పద్య శైలిలో ఏ విధంగా ప్రశ్నించాడు అనేటువంటి విషయాన్ని చూద్దాం. అగ్ని బాణము చేత అంబుదింకినప్పుడే రాముడవలికేగా లావు మరచే, వరుస కొండలు మోసి వారదేటికి కట్టే విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అగ్ని బాణము చేత అంబుదింకినప్పుడే రాముడవలికేగా లావు మరచే. ఇక్కడ అగ్ని బాణము అంటే బ్రహ్మాస్త్రము, అంబుది ఇంకినప్పుడు అంటే సముద్రుడు ఇంకినప్పుడు, ఇంకడము అంటే వెనక్కి కుచించుకుపోవడం. ఆ విధంగా బ్రహ్మాస్త్రము చేత సముద్రుడు వెనక్కి తగ్గినప్పుడు రాముడు అవలికేగా లావు మరచే అంటే ఆ విధంగా సముద్రుడు వెనక్కి తగ్గినప్పుడు శ్రీరాముడు అవతలికి వెళ్లడం మరచి వానరుల చేత పెద్ద పెద్ద బండరాళ్లు మోయించి వారధి ఎందుకు కట్టించాడు? అందుకే అన్నాడు, వరుస కొండలు మోసి వారదేటికి కట్టే విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వరుస కొండలు అంటే వానరులు వరుసగా ఒకరి తర్వాత ఒకరు బండరాళ్లను తీసుకొచ్చి వారధి ఎందుకు కట్టినట్టు అని చెప్పి వేమన గారు ప్రశ్నించడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు అడగదలుచుకున్నది ఏమిటంటే, శ్రీరాముడు మొదట సముద్రుడిని సహాయం కోరుతాడు కదా, ఆ విధంగా తనకు సహాయం చేయకపోయేసరికి శ్రీరాముడికి కోపం వచ్చి సముద్రుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేసరికి బ్రహ్మాస్త్రం దెబ్బకు సముద్రుడు శ్రీరాముడికి అవసరమైనంత మేరకు వెనక్కి తగ్గుతాడు కదా. ఆ విధంగా వెనక్కి తగ్గినప్పుడు శ్రీరాముడు ఎంచక్క నీళ్ళలో నడుచుకుంటూ లంకకు చేరుకోవచ్చు కదా. ఆ విధంగా నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళిపోవడాన్ని మరచి వానరుల చేత పెద్ద పెద్ద బండరాళ్లతో సముద్రంలో వారధిని ఎందుకు కట్టించినట్టు అని చెప్పి వేమన గారు అడగడం జరిగింది. ఫ్రెండ్స్, నాకైతే వేమన గారు తన పద్య శైలిలో వేసినటువంటి ఈ ప్రశ్న సరైనదే అనిపిస్తుంది. ఎందుకంటే సముద్రుడు శ్రీరాముడికి కావలసినటువంటి మార్గాన్ని సుగమం చేసినప్పుడు ఇక శ్రీరాముడు నీటిలో నడుచుకుంటూ లంకకు వెళ్ళిపోవచ్చు కదా. అలా వెళ్ళిపోకుండా మళ్ళీ పని కట్టుకొని వానరుల చేత పెద్ద పెద్ద బండరాలను మోయించి వారధి ఎందుకు కట్టించినట్టు? అసలు నన్ను అడిగితే శ్రీరాముడికి సీతను లంకకు వెళ్ళి తెచ్చుకోవడానికి సముద్రుడి అవసరమే లేదు. ఎందుకంటే గాలిలో ఎగరడానికి హనుమంతుడున్నాడు. హనుమంతుడు రామలక్ష్మణులను తన భుజాలపై చేరోపక్క కూర్చోబెట్టుకొని ఎంచక్క గాల్లో సముద్రంపై విహరించి లంకకు వెళ్ళి రావణుడితో పోరాడి సీతను తెచ్చుకోవచ్చు. కానీ అంత సులభమైనటువంటి పనిని పక్కన పెట్టి సముద్రుడిని సహాయం కోరి సముద్రుడిని ఇబ్బంది పెట్టి మరలా వానరులను ఇబ్బంది పెట్టి వాళ్ళతో బండరాలను మోయించి వారధి కట్టించడం ఎందుకు? అంతే కదా ఫ్రెండ్స్, శ్రీరామచంద్రుడే నార్మల్ మనిషి కాదు కదా, సాక్షాత్తు పరమాత్ముని స్వరూపం. నిజానికి అతను తలుచుకుంటే చిటికలో సముద్రంపై విహరించి లంకకు వెళ్ళి రావణుడితో పోరాడి సీతను తెచ్చుకోగలడు. మరి అంత శక్తివంతుడైనటువంటి శ్రీరాముడు సముద్రుడి సహాయం కోరడం ఎందుకు? వానరుల చేత వారధి కట్టించడం ఎందుకు? అంతే కదా. ఇది ఒక రకంగా ఆలోచిస్తే వేమన గారు అడిగినటువంటి ప్రశ్న కరెక్టే కదా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మొదట నేను వేమన గారు చెప్పినటువంటి ఈ పద్యాన్ని చదివినప్పుడు అరే నిజమే కదా, ఈ ఘట్టంలో శ్రీరాముడు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాడు అనేటువంటి ప్రశ్న కలిగింది. కానీ వేమన గారు వేసినటువంటి ఈ ప్రశ్నను డెప్త్గా ఆలోచిస్తే శ్రీరాముడి స్వభావం ఇంత గొప్పదా అనేటువంటి విషయం అర్థమైంది. అది ఎలా అంటే, వేమన గారు ఈ పద్యంతో మనల్ని ఎంత చాకచక్యంగా ప్రశ్నించాడంటే, ఈ పద్యం చదివిన తర్వాత నాకు విషయం అర్థమైంది. ప్రశ్న వేమన గారిది, దానికి జవాబు మనం ఇవ్వాలి అనేటువంటి విషయం అర్థమైంది. సో మనం ఇంతవరకు వేమన గారు తన పద్య శైలిలో వేసినటువంటి ప్రశ్నను గురించి తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు మన శైలిలో దానికి సమాధానం ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఈ పద్యం చదివిన తర్వాత శ్రీరాముడి విషయంలో నాకు అర్థమైనటువంటి విషయం ఏమిటంటే, ఎంతో పరాక్రమవంతుడైన, ఎంతో శక్తివంతుడైనటువంటి శ్రీరాముడు సముద్రుడు చేసినటువంటి ఆ కాస్త సహాయంతోనే శ్రీరాముడు సముద్రాన్ని దాటుకొని వెళ్ళి లంకకు వెళ్ళి సీతను తెచ్చుకోవచ్చు. కానీ శ్రీరాముడు పని కట్టుకొని వారధిని నిర్మించడంలో ఉన్నటువంటి మర్మాన్ని ఆలోచిస్తే నాకు విషయం అర్థమైంది. అదేమిటంటే, ఎప్పుడైతే సముద్రుడు శ్రీరాముడికి సహాయం చేయదలచి శ్రీరాముడి అవసరం మేరకు వెనక్కి తగ్గాడో అప్పుడు శ్రీరాముడికి ఉన్నటువంటి శక్తులను ఉపయోగించుకొని సముద్రాన్ని దాటి లంకకు చేరుకోవచ్చు. కానీ ఆ సమయంలో శ్రీరాముడు చేసినటువంటి ఆలోచన ఎంత గొప్పగా ఉందో చూడండి. అరే, నేనైతే నాకున్నటువంటి శక్తుల మేరకు ఈ సముద్రుడు చేసినటువంటి చిన్న సహాయంతో ఎలాగైనా లంకకు చేరుకోగలను. కానీ నన్ను నమ్ముకొని నేను చెప్పినటువంటి మార్గాన్ని అన్వేషించి, నేను చెప్పినటువంటి ధర్మాన్ని పాటించి, నా కష్టంలో పాలు పంచుకొని నాకు సహాయం చేయదలచి నా వెన్నంటే ఉండి నాకు ఇన్ని రోజులు నా సీత అన్వేషణలో భాగం పంచుకున్నటువంటి ఈ లక్షలాది మంది వానరులకు అంత శక్తి లేదు కదా, అంత ఉపాయం లేదు కదా. ఎందుకంటే వానరులు కదండి. నేనైతే సముద్రుడు చేసినటువంటి ఈ చిన్న సహాయం వల్ల లంకకు ఎలాగోలా చేరుకోగలను. కానీ ఎటువంటి ఉపాయం లేని ఎంతో అమాయకులైనటువంటి ఈ వానరులు ఇంత పెద్ద సముద్రాన్ని దాటుకొని ఎలా లంకకు చేరుకుంటారు? అయినా ఇన్ని రోజులు నన్ను నమ్మి నా వెంటే వచ్చినటువంటి ఈ వానరులను ఈ సముద్రం ఒడ్డునే వదిలేసి నేను ఒక్కనే లంకకు చేరుకోవడం అన్నది ఎంతవరకు ఉచితమని ఆలోచించాడు. అయినా ఆ విధంగా చేస్తే సహాయం చేసినటువంటి వ్యక్తిని మనం సహాయం తీరగానే దూరం పెట్టినట్టే కదా. అయినా ఇటువంటి స్వార్థమైనటువంటి బుద్ధి మానవులకు తెలియను కానీ ఈ వానరులకు తెలియదు కదా అని తనను నమ్మినటువంటి ఈ వానరాలకు అన్యాయం చేయలేక శ్రీరాముడు ఆ వానరుల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వానరుల చేత పెద్ద పెద్ద బండరాళ్లను ఒక వారధిగా నిర్మించి ఆ వారధిపై శ్రీరాముడు వానర సైన్యంతో సహా లంకకు చేరుకుంటాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, వేమన గారు తన పద్యశైలిలో అడిగినటువంటి ప్రశ్నకు నేను చెప్పినటువంటి సమాధానం ద్వారా రాముడు నిస్వార్థమైనటువంటి వ్యక్తి, ఎటువంటి స్వార్థం లేనివాడు మరియు ఎంతో దయ, జాలి, కరుణ గలవాడు అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒక్క మాటలో చెప్పాలంటే వేమన గారు శ్రీరాముడిపై రాసినటువంటి ఈ పద్యం ద్వారా మనకు ఒక విషయం అర్థమవుతుంది. శ్రీరాముడు తనను నమ్మిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం చేయడు అనేటువంటి విషయం వేమన గారు రాసినటువంటి ఈ పద్యం ద్వారా తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, శ్రీరాముడి యొక్క స్వభావాన్ని తెలుసుకోవడానికి వేమన గారు తన పద్య శైలిలో ఎంతో చాకచక్యంగా ఈ ప్రశ్నను మనకు సంధించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.